నేను ఉన్నా కానీ వాళ్ళు
కాలువలో
అసలు ఈ రాజకీయం ఎందుకు? ముందు కాలువలతో మాట్లాడాయా ఫస్ట్.
అసలు వాళ్ళకి ఎప్పుడో చెప్పమను.
కాలువలతో మాట్లాడు, రాజకీయంతో ఎందుకు ఇప్పుడు ఫోను?
ఆహా, అసలు కాలం ఎన్ని రోజులు వాళ్ళని చెప్పాను కదా.
ఆ రోజు కూడా మొత్తం అరే మొత్తం కూడా ఆ రోజే
అదే మరి వాళ్ళని చెప్పు,
వాళ్ళ దగ్గర
జాడీలు వేసాం.
వాళ్ళని అనేది రూమ్లో తెంగండి వాళ్ళని.
ఇంటిమేషన్ ఉందేమో అడుగు. కాలువ మీకు ఎప్పుడు దాకా ఉందనేది మీకు ఇంతవరకు గైడెన్స్ లేదు.
ముసలోడే తడుతాడు ఏంది?
మనోడు ఎక్కడ నిలబడాలా?
ఏసీరా? అది కాదు, ముసలోడే తడుతుంది కాలువని.
ఇంట్లో కూర్చోవాలి, ఇల్లు ఉప్పియాలా? నమస్కారం అండి, మేము సాలూరు క్యాంప్ గ్రామ ప్రజలు మాట్లాడుతున్నాము. మాది D28 branch కింద 14 నెంబరు పౌట్ మాది బ్రాంచ్. ఇప్పటికి నిజాం సాగర్ కెనాల్ వదిలి 4వ వెడ్డింగ్ నడుస్తుంది. ఇప్పటికి 3 వెడ్డింగ్లు అయిపోయినాయి. 3 వెడ్డింగ్లో కూడా ఏ రోజు కూడా మాది పత్యాపూరు, జాడి, సాలూరు క్యాంప్ శివారులో గల భూములు తడిసిన దాఖలాలు లేవు. ఇది 4th wedding. మాకు నెక్స్ట్ వెడ్డింగ్లో 15 రోజులు ఇస్తామంటున్నారు. మాకు 15 రోజులు వద్దు, 10 రోజులు ఇవ్వండి, ఇప్పుడు 15 రోజులు ఇవ్వండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. డిపార్ట్మెంట్ నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి మాకు సహాయ సహకారాలు లేవు. ఎమ్మెల్యే గారికి కూడా దగ్గరికి నోటీస్ తీసుకుపోవడం జరిగింది. నిన్న మొన్న అటు మొన్న మా గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ రైతులు ఒక 30-40 మంది ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి నోటీస్ ఇవ్వడం జరిగింది, మాట్లాడటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఇస్తాము, మీరేం భయపడబాకండి అని అంటున్నారు. మాకు ఇంతవాటికి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. అందుకోసం అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళని పంచాయతీ, గ్రామ పంచాయతీలో, సాలూరు క్యాంప్ గ్రామ పంచాయతీలో నిర్బంధించాము. పోలీసు.